Hi friends, welcome to Guntur City Properties. మరో కొత్త ప్రాపర్టీ గుంటూరు అమరావతి రోడ్ నగరాలు ఏరియాలో నూట ఇరవై మూడు గజాలలో నిర్మించిన జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి ఉంది. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ సింగిల్ బెడ్రూమ్తో కార్ పార్కింగ్కి స్పేస్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్తో ఉంటుంది. ఈ హౌస్ డైమెన్షన్స్ ఇరవై ఏడు నలభై ఒకటి, మంచి కొలతలు. ఇంటి ముందు ఇరవై ఐదు అడుగుల రోడ్డు ఉంటుంది. క్వాలిటీలో ఎక్కడా కూడా రాజీ లేకుండా మంచి ప్రీమియం క్వాలిటీతో ఈ ఇంటిని నిర్మించారు. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఇంటి క్వాలిటీ మీకు అర్థమవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఎంటర్ అవ్వగానే లివింగ్ ఏరియా ఉంటుంది. మంచి బ్యూటిఫుల్ ఇంటీరియర్ డిజైన్స్తో జిప్సమ్ ఫాల్ సీలింగ్ మరియు క్వాలిటీ కబోర్డ్స్తో చాలా అందంగా ఈ ఇంటిని తీర్చిదిద్దారు. లివింగ్ ఏరియా తర్వాత బెడ్రూమ్ ఉంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఇంటి ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్స్ని వినియోగించారు. కిచెన్ కూడా చాలా డీసెంట్గా స్పేషియస్గా ఉంటుంది. పూజా ర్యాక్ని ఏర్పాటు చేశారు. కబోర్డ్స్, వాల్ డిజైన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కిచెన్కి పక్కనే వాష్ ఏరియా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికి అనువుగా ఉంటుంది. క్వాలిటీలో ఎక్కడా కూడా రాజీ లేకుండా ఈ హౌస్ని నిర్మించారు. ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్లయితే starting living area cum dining area, two bedrooms with attached bathroom, kitchen with wash area ఉంటాయి. Main doors, windows and door frames మొత్తం కూడా టేక్ వుడ్ని వినియోగించారు. వాడిన మెటీరియల్ మొత్తం కూడా బ్రాండెడ్ మెటీరియల్ వాడారు.
ఈ ఇంటికి గ్రౌండ్ వాటర్తో పాటు మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉన్నది. గ్రౌండ్ వాటర్ వాడుకోవడానికి అనువుగా ఉంటాయి. నూట ఇరవై మూడు గజాలలో నిర్మించిన మంచి premium G plus one house. దీని ప్రైస్ కోటి ఇరవై లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. ఆసక్తి గలవారు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.